హాయ్, నమస్తే అండి, మెగా నైన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు మనం కపిల్ ఆగ్రో ఫామ్కి వచ్చాం కదా, దాంట్లో డైరీ ఫామ్ కూడా ఉందండి. దీంట్లో ఏం చేస్తారంటే కొన్ని గేదెలు ఉన్నాయి, నెక్స్ట్ దేశీ ఆవులు ఉన్నాయి, జెర్సీ, హెచ్ఎఫ్ అన్ని రకాలు కూడా ఉన్నాయి. దీంట్లోని మంచిగా చూసుకోవడానికి ఇక్కడ వర్కర్స్ ఉంటారు. వీళ్ళకి కూడా లైవ్ స్టాక్ కాబట్టి ఇది టైం టు టైం ఫీడింగ్ ఇవ్వడం కానీ, వాటరింగ్ ఇవ్వడం కానీ, ఆ మిల్క్ తీసుకోవడం కానీ అన్నీ చేస్తూ ఉండాలండి. ఇది ఏ ఏమాత్రం లైవ్ స్టాక్లో కూడా మనం నెగ్లెక్ట్ చేసామనుకో, మామూలుగా వేరే వాటిగా కాదు కదా, ఇడిచిపెట్టి వెళ్తే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. అందుకు లైవ్ స్టాక్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకోసం దీనికి స్పెషల్ కేర్ అవసరం అండి. అందుకోసం ఏంటంటే వర్కర్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ అందుబాటులో ఉండి ఈ గడ్డి మేత వేయటం కానీ, వాటర్ ఇవ్వడం కానీ, మొత్తం ఇది చూసారు కదా, ఎప్పటికప్పుడు దానికి క్లీన్ చేయడం కానీ, మిల్క్ తీసుకోవడం కానీ, చిన్న దూడలు అవన్నీ సెపరేట్ చేయడం కానీ, అది ఎండుగడ్డి ఇవన్నీ ఇవన్నీ ఎప్పుడు ఇవ్వాలి, ఇదంతా చూసుకుంటూ ఉంటారు అనమాట. ఈ డైరీ ఫామ్ ఉంది కదా, దీని అంతా చూసుకోవడానికి ఇక్కడ కేర్ టేకర్ ఉంటారు. ఇక్కడ కపిల్ ఆగ్రోకి ఈ డైరీ ఫామ్లో కేర్ టేకర్ వినయ్ ఉన్నారు. ఎప్పటి నుంచి ఈ ఫామ్ ఉంది, అసలు ఇందులో ఏమి రకాలు ఉన్నాయన్నది మనం తెలుసుకుందాము. వినయ్ గారు నమస్తే. ఈ డైరీ ఫామ్లో ఎప్పుడు ఎప్పటి నుంచి ఉంది సార్ ఇది?
ఐదారు సంవత్సరాల కన్నా ఎక్కువ అవుతుంది. ఫస్ట్ స్టార్టింగ్ బయట నుంచి తీసుకొచ్చారు. ఇప్పుడు చిన్న పిల్లలు మనకు ప్రొడక్షన్ పెరిగే కొద్దీ మనం పెంచుకుంటున్నాం ఇంకా డైరీని.
ఫస్ట్లో మీరు ఎక్కువ చూస్తే డే ఇది హెచ్ఎఫ్, జెర్సీ అన్ని పెట్టుకున్నారు కదా, మరి ఇప్పుడు ఈ దేశవాళీ గిర్రు, సాహివాల్ అట్లాంటివి కూడా దేశవాళీ పెడతా ఉన్నారు కదా, అసలు రీజన్ ఏంటి?
ఆ. అంటే మన దగ్గర అవి కొన్ని ఉన్నాయి కాబట్టి ఇవి కూడా కొన్ని ఉంచి మనం ట్రయల్ చూద్దామని చెప్పేసి ఇవి కూడా తీసుకొచ్చినాం అన్నట్టు.
అందుకే మేము ఈ మధ్య కూడా naturalfarming కూడా ఎక్కువైంది కదా, దానికోసం దేశీయ organic farming, దానికి ఒక ఫీడ్, ఈ దీని యొక్క వ్యర్థాలు అయ్యే అవసరం కాబట్టి అదే జీవామృతం, ఘనజీవామృతం తయారు చేసుకుని అందుకోసం ఈ దేశీయ ఆవులను కూడా వాడుతూ ఉన్నారా?
అవును, organic farming. దీని దీని పేడతో మనం వెర్మి కంపోస్ట్ తయారు చేసుకుంటాం ఇక్కడ మనం. ఆ, దేశీయ ఆవులు కూడా ఉన్నాయి మన దగ్గర, దాంతో మనం జీవామృతం చేసుకుంటాం. జీవామృతం ఏం చేస్తామంటే దాన్ని మన హై డెన్సిటీ ప్లాంటేషన్లో చెట్ల మొదల దగ్గర వేస్తాం అన్నట్టు. ఇవి ఉన్నాయి. ఇంకా మనకు బర్ల ఫామ్ కూడా ఉంది వేరే దగ్గర యూనిట్. ఇవి రెండు అనేది మనం వర్మి కంపోస్ట్ కోసం తయారీ కోసం అనేది మనం వాడుతూ ఉంటాం.
ఎక్కువ ఇది మరి గేదె జాతులు వచ్చినప్పటికి మీరు ఏ రకాల గే జాతులు ఉన్నాయండి దీంట్లో?
ముర్రా ముర్రా గేదెలు ఉన్నాయి మన దగ్గర ఇక్కడ.
ముర్ర ఈల్డ్ ఎట్లా ఉంటుంది సార్? ఇది మిల్క్ ఈల్డ్ అయ్యి ఎట్లా ఉన్నాయి సార్ ఇవి?
మిల్క్ దీంతో పోల్చుకుంటే తక్కువనే ఉంటుంది, కానీ దాంట్లో పాలలో ఫ్యాట్ అనేది ఎక్కువ ఉంటుంది కొద్దిగా.
అదే అదే అవును. ఇప్పుడు అసలు ముర్రాకు అన్ని పాలిచ్చి ఎన్ని ఉన్నాయి సార్ ఇందులో?
ఆ. ఆ, పాలిచ్చే ఉన్నాయి, పాలు ఇవ్వని కూడా ఉన్నాయి.
పాలిచ్చి ఎన్ని?
పాలు ఇచ్చేవన్నీ ఒక సైడ్ ఇట్లా ఒక సైడ్ పెట్టుకుంటాం, పాలు ఇవ్వని ఒక సైడ్ పెట్టుకుంటాం.
ఇప్పుడు అసలు ఫీడింగ్ ఎట్లా సార్? ఇప్పుడు మరి వీటికి ఏమేమి ఇస్తారు, ఏంటి ఎట్లా కేర్ ఎట్లా చేస్తారు సార్ దీనికి?
ఫీడింగ్ అంటే మనం ఎండుగడ్డి ఇస్తాము, ప్లస్ మన ఇది ఆ, పచ్చి పచ్చి ఆ, మొక్కజొన్న చొప్ప ఇస్తాము, ప్లస్ మన ఇది గ్రౌండ్ నట్ అది ఉంటుంది కదా, ఆ, ఆయిల్ తీసేసిన తర్వాత అది వేస్తాము.
మొక్కజొన్న చెప్ప మొక్కజొన్న ఇంకా ఇంకా స్పెషల్ కేర్ ఏం తీసుకుంటారు ఇక్కడ దీనికి? ఏమైనా లైవ్ స్టాక్ కదా,
స్పెషల్ కేర్ అంటే మనం డైలీ ఈవినింగ్ షెడ్తో పాటు ఆవులను కూడా మనం క్లీన్ చేస్తాం.
ఇప్పుడు ఏదైనా జబ్బు పట్టడం కానీ అట్లాంటివి ఉంటాయి కదా, మీరు ఏంటి అసలు దీనికి ఎట్లా అయితే ఎలాగైతే మనకి ఎలా కేర్ తీసుకుంటే దీనికి మనకి ఇబ్బంది?
ఆ, దీన్ని చూసుకోవడానికి మన దగ్గర వెటర్నరీ అసిస్టెంట్ ఉంటాడు, మనకు డైలీ వచ్చి చూస్తూ ఉంటారు.
అవును,
దానికి ఏం ప్రాబ్లం ఉన్నా కానీ అతను చూసుకుంటాడు.
ఇందులో ఉన్న లైఫ్ స్టాక్ని బయటికి ఏమైనా అమ్మటం అట్లాంటిది ఏమైనా ఉంటుందా?
లైఫ్ స్టాక్ ఏం అమ్మరు అమ్మరు అమ్మేదేం లేదు.
అమ్మ- అమ్మేది ఏమన్నా అంత కంప్లీట్గా మీ అవసరాలకు ఉంచుకుంటూ ఉంటారు.
పాపులేషన్ పెంచుకుంటున్నాం మేము ఇంకా.
ఓహో, ఇంకా పెంచుతూ ఉన్నారా?
ఆ, ఆ, ఆ.
ఇంకా ఇంకా వేరే చోట అన్నారు కదా, అక్కడ ఎంతమంది ఎంత ఉంటుంది సార్ అక్కడ?
అక్కడ ఒక సెవెంటీ ఎయిటీ ఉంటాయి. అక్కడ ఓన్లీ బర్రె, ఓన్లీ బఫెలోస్ ఉంటాయి, ముర్రా బఫెలోస్ ఉంటాయి.
ఓకే, రూపు ఐరన్ ఇట్లా ఈ సెటప్ పెట్టారు కదా, ఏంటి అసలు దీన్ని ఈ రకంగా షెడ్ అరేంజ్ చేయడానికి కారణం ఏంటి?
అవును, ఇది ఓపెన్ షెడ్. ఇది ఐరన్ మనం పెట్టుకోవడం వల్ల ఏంటంటే లాంగ్ ఎక్కువ రోజులు ఉండడానికని అట్లా అని డిజైన్ చేసిర్రు ఇది.
ఉం. అవునవును, అది ఇప్పుడు దీనికంతా కూడా మరి మేత తోటలు అవి కూడా సెపరేట్గా అరేంజ్ చేశారు కదా మధ్య సెంటర్ కానీ.
ఆ, దేని దానికి ఉంటాయి. ఆ, రెండింటికి ఒకటి లాగా ఉంటుంది.
అదే రెగ్యులర్గా ఏ ఏ టైంలో ఫీడింగ్ ఇస్తారు సార్ వీటికి?
Feeding morning, evening.
Evening morning feeding.
ఆ, మధ్యాహ్నం ఆ టైంలో ఎండుగడ్డి అది ఇస్తాం.
మరి దా అవును, ఇంకా ఇంకా బలానికి ఏమైనా ఇట్లాంటివి ఏమైనా దానా అట్లాంటివి ఏమైనా ఇస్తూ ఉంటారా?
ఆ, ఇస్తూ ఉంటారు. అది మన తౌడు అలాంటివి ఇస్తూ ఉంటారు.
ఆహాహా.
ఇంకా
అంటే మొత్తం ఇదంతా ఇక్కడ ఉండి వర్కర్స్ అన్నీ ఉండి
వాళ్ళే చూసుకుంటారు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడనే ఉంటారు వర్కర్స్.
ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండి అంతా చూస్తూ ఉంటారు అన్నమాట.
షెడ్ క్లీనింగ్ కానీ, మిల్కింగ్ కానీ, ఫీడింగ్ కానీ, ఏమున్నా కానీ చూసుకుంటారు వర్కర్స్ ఇక్కడ.
ఆహా. అవునవును అవునవును. దీని పైన జస్ట్ కేర్ చేసి చూసుకుంటూ ఉంటారు ఈ డైరీ అంతానే. అంత వర్క్ అంతా కంప్లీట్గా ఇదంతా కూడా ఏమవుతుందంటే ఆ, మన వర్కర్స్ చేతుల్లో ఉంటూ ఉంటుందండి ఇదంతా లైఫ్ స్టాక్ కాబట్టి. ఆ, ఇదేనికి ఏం కావాలి, ఏమేమి మిల్క్ ఇస్తున్నాయి, పే దూడలు ఎట్లా ఉన్నాయి, దూడలకి ఏం కావాలి, ఏ ఎట్లాగా ఉన్నాయి, ఇవన్నీ చెక్ చేస్తూ ఉంటారు. చూసారు కదా, మేత తొట్లు అరేంజ్ చేసుకున్నారు. అట్లాగే సిమెంట్ అనమాట. మంచిగా ఒక ఫార్టీ టబ్స్ కింద ఉండే తొట్ల కింద అరేంజ్ చేసుకున్నారు అనమాట. ఇవన్నీ ఏంటంటే బ్యాక్ సైడ్ ఉండి లోపల ఫీడ్ వేస్ట్ కాకుండా అనమాట. ఈ ఫీడ్ అంతా దీంట్లో ఇస్తూ ఉంటే అవి టైం టు టైం ఇందులో నుంచి ఫీడ్ తీస్తూ ఉంటాయి.
ఆ,
ఇక మీరు చూసే ఉండొచ్చు, మొత్తం సిమెంట్ గరుగ్గా అంటే నువ్వు సాఫ్ట్నెస్ చేయకుండా ఫ్లాట్గా పెట్టి చేశారు. ఎందుకంటే మనం ఈ మ- ఇది ఆవులు అవి కూడా స్కిట్ అవ్వకుండా స్కిట్ అవ్వకుండా కింద పడిపోతాం, ఏదైనా ఇబ్బంది అవుతుంది కదా లైఫ్ స్టాక్ కాబట్టి.
ఆవులు స్కిడ్ అవుతాయి కాబట్టి.
సైడ్స్ చూడండి మీరు, అక్కడ కూడా ఈ ఆవులు అనేటివి కూడా చూశారు కదా, ఇవి మూత్రం కానీ పేడ కానీ వేస్తూ ఉంటాయి కదా, మూత్రం వేసినప్పుడు కూడా బయట నుంచి వెళ్ళిపోవడానికి అక్కడ నిన్న చిన్న కాలువ కింద తీశారు. అవంతా ఇవన్నీ కూడా మొత్తం కడగ్గాని ఇదంతా వ్యర్థాలని కూడా ఆ వేస్ట్కి వెళ్ళిపోయి ఆ టబ్లో అక్కడ వేస్ట్ ఉంది కదా, ఆ పాండ్లోకి వెళ్ళిపోయి ఈ వేస్ట్ అంతా వ్యర్థాలన్నీ అక్కడికి వెళ్ళిపోతాయి అనమాట. అవన్నీ కూడా నీకు మెన్యూర్ అయ్యి ఇతర పొలాలకు వాడుకునే అవుతుంది అనమాట. పోతే పర్మనెంట్ స్ట్రక్చర్ వేసుకున్నారు వీళ్ళంతా. ఏంటంటే నార్మల్గా ఏదో చిన్న షెడ్ లేకుండా గాలి వానలకు కానీ లేకపోతే ఇబ్బంది పడకుండా లైవ్ స్టాక్ మీద ఏదన్నా ఎఫెక్ట్ పడకుండా ఇట్లాగ పర్మనెంట్గా సిమెంట్ తోటి మీరు కట్టుకున్న సిమెంట్ స్ట్రక్చర్ తోటి బీమ్స్ వేసి పర్మనెంట్ స్ట్రక్చర్గా కట్టుకున్నారనమాట ఇదంతా. ఇది పైన కూడా చూసారు కదా, మొత్తం అంతా నీకు రెయిన్ ఏమి లోపలికి రాకుండా అంత పర్మనెంట్ స్ట్రక్చర్ అన్నమాట ఇదంతా. గాలి వెలుతురు బాగుండాలండి వీటికి, గాలి వచ్చేటట్టు కానీ వెలుతురు వచ్చేటట్టు కానీ కొంత అన్ని రకాలుగా స్పేసియస్ కానీ బయట చూసారు కదా, ఇన్ కేసు ఇవన్నా మళ్ళీ అట్లానే కట్టిపెట్టి ఉంచితే కూడా ఇబ్బంది పడుతూ ఉంటాయి కదా. అందువల్ల ఏంటంటే గ్రౌండ్ స్పేస్ ఇవి కూడా బయట అటు ఇటు తిరగడానికి కూడా ఫ్రీ స్పేస్ ఉంటుంది. ఇది కూడా light free range dairy farm అని అనుకోవచ్చు అనమాట. చూడండి అటు సైడ్ కూడా ఉంది, నెక్స్ట్ ఇటు సైడ్ కూడా ఉంది. రైట్ సైడ్ వచ్చినప్పటికి ఏమైందంటే ఇదంతా బర్రెల సెక్షన్ పెట్టుకున్నారు. బర్రెల సెక్షన్ అంతా ఫీడింగ్ తొట్లని ఒకటి, గేదెలు అవి కూడా ఫ్రీగా తిరగడానికి ఇంట్రెస్ట్ చూపుతాయి. ఎప్పుడు కూడా అట్లానే కట్టి పెట్టించామనుకోండి అవి కొద్ది అనీజీ ఫీల్ అవుతుంటాయి కదా. ఈజీగా అట్లా మనం ఆరు బయట అలాగే తిప్పుతా ఉన్నాం అనుకోండి, వాటికి కొంత కంఫర్టబుల్గా ఉంటాయి, చాలా హెల్తీగా ఉండి ఇంకా యాక్టివ్గా ఉంటాయి అనమాట. అందుకోసం ఏంటంటే ఇది ఒక సిస్టమ్ అనమాట ఫ్రీగా తిరగడానికి. నీకు పోతే ఇంకా కూడా కొంతమంది ఏం చేస్తారంటే పక్కనే డై డైరీ ఫామ్ ఉంటుంది కదా, షెడ్ పక్కనే కూడా నీకు పాండ్ పెట్టుకుని ఆ పాండ్లో వదులుతూ ఉంటారు కొంతమంది. అట్లా కూడా చేస్తారు. ఇంకా ఆల్రెడీ చూడు ఇక్కడ కూడా అయితే వాటర్ అయితే ఆడని కూడా పక్కన ఒక టబ్ కూడా కట్టారు. మంచి మిల్కీ ఈల్డ్ ఉన్న గేదెలే ఉన్నాయి ఇక్కడ డైరీ ఫామ్లో. చిన్న కో చిన్న తోళ్ళు కూడా ఉన్నాయి. పాడి పరిశ్రమ అంటే ఎలా ఉంటుందంటే ఇప్పుడు గేదెలు ఉంటాయి కదా, ఎక్కువగా దూడల్ని మనం సేవ్ చేసుకుంటే కనుక అవే మనకి పెద్ద ఎసెట్ అనమాట అండి. మిల్క్ కంటే కూడా దూడల వల్ల మాత్రం రైతులకి లాభాలు ఉంటాయి. అందువల్ల ఏంటంటే దూడలను ఎట్టి పరిస్థితుల్లో మనం పెంచుకుని కనుక పెద్ద చేసుకుని పాలిచ్చేటట్టుగా చేసుకుంటే మాత్రం డైరీ ఫారం ఖచ్చితంగా లాభాలు ఉంటుందండి. చూడండి మీరు, అందుకో వీళ్ళంతా పెద్ద పెద్ద రైతులందరూ కూడా మంచి డైరీ ఫామ్లో రైతులు కూడా ఇప్పుడు కూడా దూడల మీద ప్రత్యేక శ్రద్ధ పెడతారు. చూడండి ఇదంతా మొత్తం ఫ్రీ రేంజ్, లైట్ ఫ్రీ రేంజ్లో ఉంది, చుట్టూ కాంపౌండ్ ఉంది. తర్వాత ఆవులకి ఆవులు కూడా ఫ్రీ రేంజ్ ఉండి నెక్స్ట్ షెడ్లోకి వచ్చి ఏదైనా వా వాటర్ ఏదైనా పడుతుంది అనుకో, రెయిన్ కానీ ఎండ గట్టిగా వచ్చినప్పుడు లోపల రావడానికి, నైట్ టైంలో కంప్లీట్గా ఆల్రెడీ లోపల కట్టి పెడతా ఉంటారు కదా, తెలిసే కదా. నైట్ టైం వచ్చినప్పుడు మొత్తం ఆల్రెడీ వీటిని కట్టేస్తారు. కొద్ది డేలో మాత్రం వన్ అవర్ టూ అవర్స్ మాత్రం బయట అలాగా ఆరు బయట అలా తిరుగుతూ ఉంటాయి అనమాట. చూడండి ఎట్లా వస్తున్నాయి, లోపలికి బయటికి ఎలా తిరుగుతూ ఉన్నాయి చూసారా. ఈ టైప్లో కనుక మనం షెడ్ ఇలా నిర్మించుకుని ఈ గాలి వెలుతురు వచ్చేటట్టుగా ఇలా గరుగ్గా ఉండేట్టుగా ఏది సిమెంట్ తోటి కనుక ఇలా టబ్ ఇలాగా ఏది మేత తొట్లు కనుక ఏర్పాటు చేసుకుని షెడ్ కానీ ఏర్పాటు చేసుకుంటే లైఫ్ స్టాక్స్కి మనకి ఎట్లాంటి ఇబ్బందులు ఉండవు. అవి కూడా ఆనందంగా అంత యాక్టివ్గా ఉండి మిల్క్ బాగా ఇవ్వడానికి, వాటికి ఏ రకమైన హాని జరగకుండా ఉండటానికి ఇవి చాలా ఉపయోగపడతాయి అనమాట. అందుకోసం ఈ ఈ సెటప్ అంతా అరేంజ్ చేశారు. మీరు ఇంకా చూడొచ్చు, అది మొక్కజొన్న చొప్ప అవన్నీ కూడా గ్రీన్ మెన్యూర్ అవన్నీ వస్తాయి కదా, అవన్నీ కూడా చాప్ కటింగ్స్ అన్ని ఒక సెక్షన్, మళ్ళీ ఒక షెడ్ పెట్టుకున్నారు పక్కనే. ఇకపోతే మరి twenty four hours green manure availability ఉండదు కదా, దానికోసం ఏం చేస్తారంటే ఈ దీనికి ఎండుగడ్డి తీసుకొచ్చి వాటిని కూడా స్టోర్ చేసి పెట్టుకుంటారు. ఈ జే ఈ డైరీ ఫామ్కి ఏమంటే ఎట్లాంటి మెటీరియల్ ఏం కావాలన్నది కూడా మనం ఇవన్నీ ముందే అరేంజ్ చేసి పెట్టుకుని వాటికి జీవ లైఫ్ స్టాక్ కాబట్టి ఫీడ్ మస్ట్ ఉండాలండి. దానికోసం ఏంటంటే ఫీడ్ కంపల్సరీ మనం ఏం చేయాలంటే దీనికి ఫీడ్ కావాల్సిన ఏర్పాట్లన్నీ సంవత్సరానికి సరిపడా గ్రాసారం గ్రాసం కూడా మనం స్టోర్ చేసి పెట్టుకుని కొద్ది కొద్దిగా మనం ఈ లైఫ్ స్టాక్కి ఇచ్చుకుంటా పోతే మాత్రం ఈ జీవాలు చాలా ఆరోగ్యంగా ఉంటాయి. ఎప్పటికప్పుడు శ్రద్ధ పెట్టి కనుక కొంచెం జాగ్రత్త కేర్గా ట్వంటీ ఫోర్ అవర్స్ కేర్గా ఉండి వాటర్ అవి అయితే దానికి కావాల్సిన వాటరు దాన్ని కొంచెం జాగ్రత్తలు అవి తీసుకుని కనుక చేస్తే మాత్రం డైరీ ఫామ్ అయితే చాలా ఆశాజనకంగా ఉంటుంది, లాభాలు ఉంటాయి. సో చూస్తున్నారు కదా, ఇది కపిల ఆగ్రో ఫామ్ డైరీ ఫామ్లో ఈ ఈ ఇదివరకు ఎక్కువ ఏంటంటే హెచ్ఎఫ్ ముర్రా ఇవన్నీ పెట్టుకునేవారు కదా.
దాంతోపాటు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎక్కువ కానీ దేశీయ ఆవు ఇంపార్టెన్స్ పెరిగిందండి. ఎందుకంటే ఇప్పుడు పాలేకర్ ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నారు కదా, ప్రకృతిలో గోవు అన్నది ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి కొంచెం మిల్క్ ఈల్డ్ బాగుండే దేశవాళీ అంటే సాహివాలు కానీ ఇట్లాంటి వాటిని తీసుకొచ్చి ఇక్కడ పెంచుతా అంటే రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. ఇది అంటే వీళ్ళు కొద్ది డైరీ ఫామ్ అంటే మిల్క్ మనకి అవసరం కదా, మిల్క్ అవసరము అన్న దాన్ని బేస్ చేసుకుని మిల్క్ మెయిన్గా చూసుకుంటారు కాబట్టి పాలు ఇచ్చే వాటిని ఎక్కువ చూసుకుంటారు కాబట్టి వీళ్ళు కొద్ది దేశవాళీ వాటిలోనే కొంత పాలచార అంటే పాలు ఎక్కువ ఇచ్చే వాటిని తీసుకుని వీళ్ళు అంతా డైరీని నడుపుతూ ఉన్నారనమాట. ఇకపోతే ఏంటంటే ఈ ఎద లక్షణాలు గుర్తించాలి కదా వీటిని. ఈ ఎద లక్షణాలు గుర్తించడానికి కానీ ఇది నంది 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 కూడా ఉంది. దీని నుంచి వాళ్ళు ఏదన్నా ఎదకాయం వచ్చినా కూడా దీంతో క్రాస్ చేసి మనం కట్టించడానికి కూడా ఉపయోగపడతాయి అనమాట. అట్లాగే గేదెల్లో కూడా ఒక దున్నపోతు అన్నది ఒకటి ఉంటుంది అనమాట. దాన్ని కూడా పెట్టుకుని ఎద లక్షణాలు గుర్తించి వాటిని కూడా ఈ సకాలంలో దాన్ని ఎదకొస్తే కనుక దాన్ని క్రాస్ చేపించి చూళ్ళు కట్టిస్తారనమాట. ఇన్ టైంలో కనుక మనం ఇది ఒక ప్రాసెస్ అండి. డైరీ ఫామ్ అన్నది ఇంచుమించుగా మనం కంటిన్యూస్ ప్రాసెస్ అనమాట. అది గర్భం దాల్చడం కానీ, ఎద లక్షణాలు రావడం కానీ, ఈనటం కానీ జరిగిన తర్వాత వన్ బై వన్ చే కంటిన్యూస్గా చేసుకుంటూ ఉండాలి. అది ఇన్ టైంలో ఏ టైంలో జరుగుతున్న పని ఆ టైంలో చేయకపోతే అనుకో, లేట్ అయింది అనుకో, రైతుకి నష్టం ఉంటుంది అనమాట. ఇన్ టైంలో కనుక మనం చూళ్ళు కట్టించుకుని చేసుకుంటే మాత్రం రైతులు లాభాలు ఉంటాయి. ఇన్ టైంలో అది పాలు ఇచ్చి రైతుకి కంటిన్యూస్గా పాలు డైరీలో లభ్యం అవుతూ ఉంటాయి. అవి మనకి నష్టాల నుంచి నష్టాలు లేకుండా ఉపయోగపడతాయి అనమాట. పాడి పంట అంటారు కదా, వ్యవసాయంతో పాటు మరి డైరీ కనుక అయితే పాడి అంటే ఈ పశువులు కనుక ఉన్నట్టయితే మాత్రం ఎప్పుడైనా వ్యవసాయం చేస్తే మాత్రం పాడి పశువులు ఉండాలండి ఖచ్చితంగా. పాడి పశువులు ఉంటే కనుక ఖచ్చితంగా మనకి అది మెన్యూర్ కావాల్సి వస్తే అవసరం పడుతుంది కాబట్టి ఈ డైరీ ఫామ్లో కనుక అనుబంధంగా గేదెలను కానీ ఇవన్నీ డైరీ కానీ డైరీ ఫామ్ కానీ పెద్ద మొత్తంలో చేసేవాళ్ళు కనుక అనుబంధంగా చేసుకుంటే మాత్రం రైతు ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా రన్ చేసుకోవచ్చు. ఈ రకం ఈ షెడ్లు ఏర్పాటు చేసుకుని ఇలా ఈ రకంగా ఫీడ్ ఏర్పాటు ఇచ్చి కనుక పెంచితే పశువులు కన్నా మనం సాకున్నట్టయితే డైరీ ఫామ్ ఖచ్చితంగా లాభాలు ఉంటుంది. ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికి కారణం ఏంటంటే అవి దూడలు ఈ లైఫ్ స్టాక్ని అంత హెల్తీగా పెంచడం వలన ఎప్పటికప్పుడు కేర్ తీసుకుని చేస్తున్నారు కాబట్టి ఈ లాభాలు ఉన్నాయి. మరి ఒక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.